Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింతాకు కారం పొడి. కొంచెం పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండే ఈ చింతాకు కారం పొడిని మనం చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనకు సైడ్ డిష్ లాగా కూడా యూజ్ అవుతుంది. అలాగే మనం వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిని చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. దానికోసం ఇలా చింతాకుని తీసుకోండి. మరీ లేతది తీసుకోకండి, అలాగని ముదిరింది కూడా తీసుకోకండి. ఇలా ఉండేది తీసుకోండి, మీడియంగా ఉండేది తీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండేది తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనము కట్టెలు ఏం లేకుండా ఆకును మాత్రమే తీసుకోవాలండి. ఓన్లీ ఆకును ఆకును మాత్రమే తీసేసుకోండి. దాంట్లో నుంచి తీసే మొత్తం చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఓన్లీ ఆకు మాత్రమే తీసుకోవాలి. స్టిక్స్ అనేటివి ఏం రాకూడదు. మనం వీటిని ఒక టూ డేస్ వరకైనా లేదంటే ఫుల్గా వన్ డే అయినా ఫ్యాన్ గాలికి పెట్టేసి ఆరబెట్టేసేయండి. ఎండలో పెట్టకండి, ఫ్యాన్ కింద పెట్టేసి తడి మొత్తం పోయేంత వరకు ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఒక టూ కప్స్ వరకు ఈ చింతాకుని తీసుకోండి. వేడి తగిలగానే చూడండి లేతగా ఉంటుంది కాబట్టి కలర్ తొందరగా చేంజ్ అవుతుంది. అలా అని వెంటనే వేగినట్టు కాదు, కొంచెం ఫ్రై చూడండి మొత్తం ఇలా కావాలి. ఫ్రై అయ్యి ఆకు మొత్తం గట్టిగా అయ్యేంతవరకు కొంచెం ఇలా ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఈ రెండింటిని కూడా వేయించి మనం సపరేట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేసుకోండి మంటని. చూడండి, ఇలా వేగిన తర్వాత దీన్ని కూడా మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఎండుమిర్చిని ఒక ట్వంటీ వరకు తీసుకోండి. మనకు చింతాకు కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఇన్ని పడతాయి. ఒక ట్వంటీ వరకు తీసుకొని ఒక సగం చెంచా ఆయిల్ వేసుకోండి. మరీ ఎక్కువ పట్టదండి ఆయిల్, ఒక సగం చెంచా అయితే సరిపోతుంది. ఆయిల్ వేసిన తర్వాత ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడంతా కరివేపాకు వేసుకోండి.
కరివేపాకు వేసిన తర్వాత ఇది కూడా బాగా వేయించండి. మనకు కొంచెం గట్టిగా పడుతుంది కదా కరివేపాకు వేగిన తర్వాత, అంతవరకు వేయించుకోండి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా వేయించిన చింతాకు ఉంది కదా, పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీలో వేసుకోండి. మిక్సీలో వేసుకొని మీకు ఎంత వీలైతే అంత సన్నగా మిక్సీ పట్టేసుకోండి. మీకు వీలైనంత సన్నగా పొడిలాగా ప్రిపేర్ చేసుకోండి దీన్ని. ఇలా పొడి చేసినప్పుడు మీకు కొంచెం ఇంకా కొంచెం బరకగా ఉంది, మిక్సీ కాలేదు అనుకుంటే మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి దాంట్లో కొంచెం వేయించి వేసుకోండి. అప్పుడు పూర్తిగా సన్నగా అయిపోతుంది. అది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ముందుగా వేయించిన ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇవి వేసిన తర్వాత మనం దీంట్లోకి వెల్లుల్లిని మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు అండి. వెల్లుల్లి ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువైనా వేసుకోండి. ఒక నాలుగైదు వెల్లుల్లి వేసుకోండి ఇందులోకి. వేసేసి మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్, ఒక సగం చెంచా వరకు సాల్ట్ వేసేసి సన్నగా పొడిలాగా ప్రిపేర్ చేసుకోండి దీన్ని కూడా. ఇప్పుడు ఈ రెండింటిని ఒక దగ్గర కలిపేసేయండి. దీంట్లో ఎక్స్ట్రాగా చింతపండు అలాంటివి ఏం వేయకండి, ఎందుకంటే ఈ చింతాకు మనకి పుల్లగానే ఉంటుంది కాబట్టి పులుపు ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు టేస్ట్ చూసి మీకు ఏమైనా సాల్ట్ పడుతుంది అనుకుంటే ఈ టైంలో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకేమైనా పడితే ఇందులో వేసేసుకోండి. ఇలా కలిపిన తర్వాత పూర్తిగా చల్లగైన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో దేంట్లోనైనా పెట్టేసి ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా స్టోర్ చేసుకోండి. మనకు ట్వంటీ డేస్ వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి. ఈ కారం పొడి రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుందండి. మనకి ఇది సైడ్ డిష్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.